Welcome to ప్రశ్నించు TV channel.
కమిటీలను కూడా మల్లప్ప గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తారు కాబట్టి పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరగబోతుంది. మీరు ఎవరు అధైర్యపడద్దు. ఏ అవసరమైనా మీకు అర్ధరాత్రి మల్లప్ప గారు అండగా ఉంటారు. అలాగే జనసేన పార్టీ కూడా మీకు అండగా ఉంటుంది. అటువంటి నాయకుడికి మీరు ఎల్లప్పుడూ అండగా ఉండాలి. ఎందుకంటే మనల్ని కాపాడుకునే నాయకుడిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా జనసేన పార్టీ ఆవిర్భావ సభకు సంబంధించి మల్లప్ప గారు చెప్పినట్లు మొన్న మేము ఒక మీటింగ్ కూడా వెళ్ళాము. మొన్న పిఠాపురంకు ఏదైతే సమావేశం జరుగుతుందో ఆ సమావేశ ప్రాంగణంలో పూజా కార్యక్రమం మేమిద్దరం కూడా పాల్గొనడం జరిగింది. సుమారు ఇక్కడ నుంచి 725 కిలోమీటర్ల దూరము మన సభా వేదిక ఉండబోతుంది. చాలా దూరభారమైనటువంటి ప్రయాణం. యాక్చువల్గా ట్రైన్ ఫెసిలిటీ ఉంది, కానీ గుంతకల్ నుంచి ఆల్మోస్ట్ టికెట్స్ కూడా ఫుల్ అయిపోయినాయి. అందరు చాలా వరకు ముందే రిజర్వేషన్ చేయించుకుంటున్నారు. సామర్లకోట వరకు కూడా ఆ అవకాశం ఉంది. కేవలం సభా ప్రాంగణానికి 20 కిలోమీటర్ల దూరం మాత్రమే సామర్లకోట ఉంటుంది. ఎవరికైనా అవకాశం ఉంటే ప్రశాంతంగా ట్రైన్లో కూడా రావచ్చు. లేని సమక్షంలో మల్లప్ప గారి ఆధ్వర్యంలో మీరందరూ ఎలా వస్తారు, ఎంతమంది వస్తున్నారు, వాళ్ళకి సంబంధించిన పాసులు కానీ వాళ్ళు ఎట్లా బస చేయాలి, ఎక్కడి నుంచి వాళ్ళు ఏ గ్యాలరీలోకి వెళ్ళాలి, అన్ని విషయాలు కూడా మల్లప్ప గారి ద్వారా మేమంతా తెలియజేసుకుని మీకు తగిన ఏర్పాట్లు చేస్తాం. మీ అందరికి మరొక విన్నపం నేను తెలియజేస్తున్నాను. మనకు పార్టీ ఎంత ముఖ్యమో మన ప్రాణం కూడా అంతే ముఖ్యం. చాలా దూరం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఫంక్షన్ చేసేటప్పుడు పదే పదే ఆయన ఒకటే విషయాలు చెప్తుంటారు, జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళాలి, మీరు పార్టీకి చాలా ముఖ్యము, మీ ఇంటికి ఎంత ముఖ్యము, కాబట్టి మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సుమారు కంటిన్యూ ప్రయాణం చేస్తే కూడా 16-17 గంటల జర్నీ అవుతుంది. మధ్యాహ్నం మనం బ్రేక్స్, టిఫిన్స్, భోజనాలు అంటే 24 గంటల సమయం దానికి ఖచ్చితంగా పడుతుంది. నేను మల్లప్ప గారికి కూడా ఒకటే మనవి చేయదలిసిన, మధ్యాహ్నం కాదు ఉదయం బయలుదేరితే, 13వ తేదీ ఉదయం బయలుదేరితే 14వ తేదీ ఉదయానికి అక్కడికి చేరుకోగలుగుతారు. 10కి 10, 10:30 గంటలకు. ఇంత లోపల ఫ్రెష్ అయ్యి మరి మనము గ్రౌండ్లోకి వెళ్ళొచ్చు. కాబట్టి మీరు ఏదైనా ప్లానింగ్ ఉంటే 13 మధ్యాహ్నం కాకుండా ఉదయమే ప్లాన్ చేసుకోవాల్సిందిగా మీకు మరి మరి నేను కోరుతున్నాను. ఎందుకంటే అక్కడికి వెళ్ళే లోపల మరి ఎక్కడో గ్రౌండ్లో పార్కింగ్ కొంచెం దూరంగా పెడతారు. అక్కడ నుంచి మనం ఇంత దూరం 750 కిలోమీటర్లు ప్రయాణించి సభ ప్రాంగణానికి చేరుకోకుంటే లాభం లేదు. కాబట్టి ఒక 2 గంటలు ముందుగా వచ్చేలాగే మీరు అందరూ ప్లాన్ చేసుకోండి. ముఖ్యంగా చాలా జాగ్రత్తలు వహించండి. రహదారుల్లో అన్నింటికి దూరంగా ఉండి చక్కటి వాతావరణంలో పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారని ఒక సంతోషంతో మనం వెళ్ళి రావాలి. అంతేగాని ఎటువంటి బాధాకరమైన విషయాలు మనం వినకుండా జాగ్రత్త వహిస్తూ మీరు ప్రయాణాన్ని కొనసాగించాలని పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని పదే పదే మీటింగ్లో చెప్పమని మాకు చెప్పినారు. కాబట్టి దయచేసి మీరు జాగ్రత్తలు వహించండి. మీద ఎప్పుడు మాట్లాడుతూ మనము మన వాయిస్ వినిపించడం జరిగింది. ఈ ఆవిర్భావ దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. ఒక ప్రభుత్వంలో మనం అధికారంలోకి వచ్చి భాగస్వామ్యంగా ఉంటూ మొట్టమొదటిసారి మనం విజయం చూసిన తర్వాత విజయోత్సవ సభలాగా దీన్ని జరుపుకోబోతున్నాం. కాబట్టి ఆ సంతోషాన్ని పాలు పంచుకునే దిశగా మీరందరూ కూడా వచ్చి దాన్ని మరింత దిగ్గుణీకృతం చేస్తారని, ఆ సభని మరింత మీరు సక్సెస్ చేస్తారని, అలాగే చాలా జాగ్రత్తలు వహిస్తూ ముందుకు వస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆదోని జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ఉన్నారు. ఆ రోజు ఒక్క పదవి కూడా ఆశించుకోకుండా ఆంధ్రప్రదేశ్ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ బాగుండాలనేటువంటి సంకల్పంతో ఒక్క పదవి కూడా ఆశించుకోకుండా ఆ రోజు బీజేపీ తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికింది జనసేన పార్టీ. అది మీకు అందరికీ తెలుసు. ఆ రోజు ఎగతాళి చేశారు వైసీపీ వాళ్ళు, చాలా మంది ఎగతాళి చేశారు. కేవలం మీరు బయట నుంచి సపోర్ట్ ఇవ్వడానికి మాత్రమే ఈ పార్టీ పనికొస్తుంది, పోటీ చేయడానికి పనికిరాదు అని అన్నారు. కానీ 2019లో రెండవ అడుగు పడింది. రెండవ అడుగులో కూడా కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేస్తే జనసేన పార్టీకి కేవలం ఒకే ఒక సీట్ వచ్చింది. అందులో పవన్ కళ్యాణ్ గారు నిలబడినటువంటి 2 చోట్ల ఓడిపోయారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ చేసుకున్నటువంటి దురదృష్టమని కూడా చాలా మంది మేము భావించాము. కానీ మేము కూడా అనుకున్నాం, పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల ఓడిపోయారు, జనసేన పార్టీ ఒకే సీటుకు పరిమితమైంది కాబట్టి ఏ రకంగా ఈ పార్టీని ముందుకు నడుపుతాడని. కానీ కేవలం రిజల్ట్స్ వచ్చిన గంట లోపలే నేను ప్రజల కోసం నిలబడతాను, నేను పదవుల కోసం రాలేదని చెప్పి 5 ఏండ్లు ఎన్నో అవమానాలు ఎదుర్కొని 5 ఏండ్లు ప్రతి ఒక్క జన సైనికుణ్ణి, ప్రతి ఒక్క వీర మహిళని వెనకల ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపినటువంటి, ప్రతి ఒక్కరి గుండెల్లో ధైర్యాన్ని నింపినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా చాలా మందికి ఆశ్చర్యానికి లోను చేసింది. అంటే ఇన్ని త్యాగాలకి పవన్ కళ్యాణ్ గారు సిద్ధపడుతున్నారంటే దేనికోసమని మేము కూడా దిగులు చెందినటువంటి రోజులు ఉన్నాయి. కానీ ఆ రోజు ఏదైతే దిగులు చెందామో ఈ రోజు తను తీసుకున్న నిర్ణయం మేరకు త్యాగానికి ప్రతీకగా నిలిచి ఈ రోజు తీసుకున్నటువంటి 21 అసెంబ్లీ స్థానాలను, 2 ఎంపీ స్థానాలను 100% స్ట్రైక్ రేట్ తో ఈ రోజు గెలిపించుకున్నటువంటి నాయకుడు ఈ భారతదేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే అని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది మాకు. ఈ రోజు ఆ రోజు ఏ రకంగా అయితే మేము దిగులు చెందామో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ తల ఎత్తుకొని తిరిగేటట్లు చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే రాజకీయంలో చాలా ఒడిదొడుకులు ఉంటాయి. ఇప్పుడున్నటువంటి యువత కూడా అన్నిటినీ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే పక్కనోళ్ళు సునాయాసంగా తండ్రుల పేరు చెప్పో, తాతల పేరు చెప్పో పదవులు పొందిన వాళ్ళు మాట్లాడినంత సులభం కాదు రాజకీయము. ఎంతో ఒడిదుడుకులు అనుభవించి ఎంతో మంది నమ్మకాన్ని, విశ్వాసాన్ని పొందితే గాని ఇలా అంచెలంచెలుగా ఎదిగేది ఉండదు. అందుకే చెప్తున్నా, ఈ ఆవిర్భావ సభ అనేది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం పుట్టినటువంటి జనసేన పార్టీ ఆవిర్భావ సభగా ఇది రేపు అవతరిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే జనసేన పార్టీ అంటూనే మాకు గుర్తొచ్చేది డబ్బు లేనటువంటి రాజకీయాలు, ప్రలోభం లేనటువంటి రాజకీయాలు, రబ్బరు చెప్పులు వేసుకున్నటువంటి వాళ్లతో కూడా రాజకీయాలు చేపిస్తానని ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు రబ్బరు చెప్పులు వేసుకున్నోళ్ళను కూడా ఈరోజు నాయకులుగా చట్టసభల్లో కూర్చోపెట్టినటువంటి మహనీయుడు, గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. లేకపోతే మీరు ఒక్కసారి ఆలోచించండి, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాతే యువతకు రాజకీయాల్లో ప్రాధాన్యత పెరిగిందనేది ఇది నిజం. లేకపోతే యువతను వాడుకున్న పార్టీలు గతంలో ఎన్నో పార్టీలు వచ్చాయి. యువతకు కళ్ళబుల్లి మాటలు చెప్పి కేవలం పదవులు వాళ్లకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకున్నారే తప్పితే యువతకు ఎక్కడ ప్రాధాన్యత ఏ పార్టీలు కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు ప్రతి యువత, చివరికి 10వ తరగతి చదివేటువంటి పిల్లాడు కూడా తల్లిదండ్రులకి బంధువులకి చెప్పి ఓటేపిస్తున్నాడని అంటే అది పవన్ కళ్యాణ్ గారి ప్రభావమే అని మనం చెప్పొచ్చు. చూస్తున్నాం మనం, చాలా మంది మీ దగ్గర జనసేన పార్టీ వాళ్ళు పిల్లలు, పిల్ల సైనికులను ఎగతాళి చేసిన వాళ్ళంతా ముసలాళ్ళు కూడా ఈరోజు పిల్లోళ్ళ మాదిరి ఇంట్లో పండుకున్నటువంటి పరిస్థితి ఈరోజు మా దెబ్బకు. అందుకే నేను తెలియజేసేది ఒక్కటే, ఈ ఆవిర్భావ సభని మన సభగా, ప్రతి ప్రజానీకం జరుపుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతమైనటువంటి పాలన ఉండబోతా ఉంది. ఇప్పటి వరకు చూసింది పాలనలో ట్రైలర్ మాత్రమే. ఇంకా సినిమా 4 సంవత్సరాల 3 నెలలు ఉంటుంది, అద్భుతంగా ఉంటది. కానీ ఈ పాలనలో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి వర్యులు మోదీ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారితో ఏ రకంగా సన్నిహితంగా వెళ్తున్నారనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. అది మా పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత, అది మా పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు భారతదేశ రాజకీయ చరిత్రలోనే తిరుగులేని నాయకుడుగా ఉన్నటువంటి ప్రధానమంత్రి మోదీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్నటువంటి గౌరవం మనం చూస్తున్నాము. ఈరోజు నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 40 ఏండ్ల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏ రకంగా గౌరవం ఇస్తున్నారో మనం చూస్తున్నాం. మనం అందుకే ఎక్కడ కూడా జన సైనికులు ఈ రోజు వరకు మేము పదవుల కోసం ఆశపడే వాళ్ళు కాదు. ఒకప్పుడు మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారు, పద్మభూషణ్ చిరంజీవి అన్నయ్య గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఏ రకంగా అయితే నిస్వార్థంగా రక్తదానం, నేత్రదానం అనేటువంటి గొప్ప కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళామో, ఈ రోజు ఏది ఆశించుకోకుండా నిస్వార్థంగా జనసేన పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లో తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మేము ఆలోచించాల్సింది చివరిగా ప్రజల సంక్షేమం. కానీ ఇక్కడ ఎన్నోసార్లు కూడా మీకు చెప్పా, మీరు పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకునింది. ఇక్కడ ఉన్నటువంటి సురేష్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మల్లప్ప అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మనం నమ్ముకున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మమ్మల్ని వారు చూడరు అని మాత్రం అనుకోవద్దండి. అమరావతి మంగళగిరి ఆఫీసు నుంచి ప్రతి కార్నర్ ఆఫ్ the village వరకు కష్టపడే కార్యకర్తకు ఈ అధికారంలో ఉన్నప్పుడే తప్పకుండా గుర్తింపు వస్తుందనేటువంటి నమ్మకాన్ని కూడా మీరు పెట్టుకోండి. దానికి బాధ్యతగా ఇక్కడ జిల్లా అధ్యక్షులు సురేష్ గారు ఉన్నారు, నేను ఇన్ఛార్జిగా మీతో పాటు ఉంటాను. ఎక్కడ కూడా ఎవరు దిగులు చెందాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా చట్టసభల్లో జన సైనికుల్ని, రబ్బర్ చెప్పులేసుకున్నటువంటి జన సైనికుల్ని, పొద్దున లేస్తే ఆటో నడుపుకొని కూలీ చేస్తున్నటువంటి జన సైనికుల్ని, పొద్దున లేస్తే వ్యవసాయ కూలీ చేస్తున్నటువంటి జన సైనికుల్ని, చట్టసభలో కూర్చోపెట్టే తీరుతామనేటువంటి విషయాన్ని కూడా మీకు ఘంటాపథంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది పవన్ కళ్యాణ్ గారి ఆశయం. ఇది పవన్ కళ్యాణ్ గారిని ఆశయాన్ని పాటించడమే ఈ రోజు జిల్లా అధ్యక్షులుగా సురేష్ గారికి ఉన్నటువంటి ఆశయము, నాకున్నటువంటి ఆశయము, ఇక్కడ ఉన్నటువంటి జన సైనికుల ఆశయం అంతా కూడా అదే. కానీ ఆవిర్భావ సభ వేడుకల్ని మాత్రం, ఎందుకంటే గతంలో మనం ఇప్పటము అలాగే మచిలీపట్నంలో చాలా గొప్పగా జరుపుకున్నాం. కానీ అధికారంలో లేకున్నప్పుడు పోరాడుతున్నప్పుడు జరుపుకున్నటువంటి ఆవిర్భావ సభకి ఆ రోజు అంత కిక్ వచ్చిందంటే ఈ రోజు అధికారంలో జరుపుకుంటున్నటువంటి సభకి ఎంత కిక్ వస్తుందో మీరు ఆలోచించండి. అందుకే నేను ప్రతి ఒక్కరికి ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేది ఒక్కటే, మీరు 14వ తేదీ ఆవిర్భావ సభకు అన్ని ఏర్పాట్లను కూడా మేము చేస్తున్నాము. బస్సులు, వెహికల్స్, దాంతో పాటు ఇప్పుడే జస్ట్ సురేష్ అన్న గారితో కూడా మాట్లాడినాను. ఎందుకంటే ట్రైన్ ఫెసిలిటీ గుంతకల్ నుంచి మనకు ఉంది కాబట్టి ఇప్పుడిప్పుడే రిజర్వేషన్ దొరకడం కూడా చాలా కష్టము. వీలైనంత మాకున్నటువంటి ఆర్థిక వనరుల మేరకు తప్పకుండా బస్సుల్ని, వెహికల్స్ మాత్రం తప్పకుండా ఏర్పాటు చేస్తాము. అలాగే మీరు గతంలో జరిగినట్లే ఇక్కడ నుంచి పిఠాపురంకి వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు అన్ని సదుపాయాలు సమకూరుస్తాం ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి జన సైనికులకు, వీర మహిళలకు అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మీకు అంతా నేను తెలియజేసేది ఒక్కటే, ఎందుకంటే గతంలో విజయవాడ అంటేనే మనకు దాదాపు 450-500 కిలోమీటర్లు అవుతుంది. మళ్ళీ పిఠాపురం అనేసరికి మనకు ఈ 750-800 కిలోమీటర్స్ దాకా పడుతుంది ఇక్కడ నుంచి. సో అందుకే నేను చెప్పేది ఒకటే, 800 కిలోమీటర్లు ఇక్కడ నుంచి ప్రయాణించాలంటే మనకు మినిమంలో మినిమం 15 గంటలు కావాల్సి వస్తుంది. 15 కిలోమీటర్స్ పర్ అవర్ అనుకుంటే కూడా దాదాపు ఇక్కడ నుంచి పిఠాపురం చేరడానికి 15 అవర్స్ కావాల్సి వస్తుంది. సో అందుకే 14వ తేదీ మనం గతంలో 14వ తేదీ ఆవిర్భావ సభ ఉంటే ఇక్కడ నుంచి రాత్రి బయలుదేరే వాళ్ళము. అటువంటిది కాకుండా 13వ తేదీ మధ్యాహ్నానికే ఇక్కడ నుంచి బయలుదేరేటట్లు ఏర్పాట్లు చేసుకుంటే బాగుంటది. దానికి అందరూ సంసిద్ధం కండి. ఎందుకంటే మిగతా విషయాలు కూడా నేను ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి పట్టణాధ్యక్షుడు మరియు మండల అధ్యక్షుడు మరియు మిగతా వారితో మీకు ఆ యొక్క మెసేజ్లు పంపిస్తాను. కానీ తప్పకుండా ప్రతి ఒక్కరూ హాజరు కాండి. ఎంత మంది వచ్చినా కూడా అందరికీ ఉచితంగా వెళ్ళి.